అందరికీ నమస్కారం అండి. Maa Teluginti Channelకు స్వాగతం. నేను మీకు ఈరోజు ఒక అద్భుతమైన విఘ్నేశ్వరుణ్ణి చూపించాలని అనుకుంటున్నాను. అద్భుతం ఏముంది, విఘ్నేశ్వరుడు అంటే ఏదో ఆలయం చూపిస్తారు, అందులో విఘ్నేశ్వరుడు ఉంటాడేమో అని అనుకుంటున్నారేమో. మేము కూడా అలాగే అనుకున్నాము. మా అల్లుడు గారు ఇక్కడ చెట్టు కింద విన వినాయకుడు ఉంటాడు, చూద్దా చూసొద్దాం రండి అని తీసుకువెళ్ళారు. వెళ్ళేటప్పుడు అనుకున్నాము ఇక్కడ ఏదో టెంపుల్ ఉంటుందేమో, టెంపుల్లో వినాయకుడు ఉంటాడేమో అని మేము అనుకున్నాము. అనుకొని చూద్దామని వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అక్కడ ఒక చుట్టూ అడవి ప్రాంతము, అసలు ఇల్లు కూడా ఏమి ఉండవు, ఊరు ఏమి ఉండదండి. ఇది బెంగళూరు బెంగళూరు నుండి చిక్మంగళూరు, కుక్కే సుబ్రహ్మణ్యం, ధర్మస్థల పోయే దారిలో ఉంటుందన్నమాట ఈ ప్రదేశం. ఇక్కడికి మాత్రం ఆ బస్సులు మాత్రం ఉండవు. ఏదైనా వెహికల్ మాట్లాడుకొని రావడం, ఆటోలలో రావడం అట్లా వస్తున్నారన్నమాట. అయినా సరే అసలు చా చాలామంది అసలు ఎట్లా వస్తున్నారంటే చూడండి, ఇదే ఇదే అద్భుతం అన్నమాట. ఈ అద్భుతం ఇవి ముడుపులు అన్నమాట. ఇక్కడ విఘ్నేశ్వరుడికి వాళ్ళు చెల్లించే ముడుపులు ఇవి. ఫస్ట్ చూడ్డానికి వచ్చి ఏదో మొక్కుకుంటారనమాట. వాళ్ళ కోరికలు కోరుకొని మొక్కుకుంటారు. ఆ కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి అక్కడ గంటలు కట్టి వెళ్తారంట. మేము మాత్రం ముందే కట్టామండి, ఎందుకంటే మళ్ళీ వస్తామో రామో అనుకొని మేము మాత్రం ముందే కట్టాము. అసలు ఎట్లా ఎంత జనం అంటే అవన్నీ కూడా భక్తులు కట్టిన గంటలే అండి. ఆ గంటలు చూడండి, ఆ గంటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఎక్కడ చూడు గంటలే, చెట్టుకి గంటలే, ప్రతి చోట చూసిన కాడల్లా గంటలే కనబడుతున్నాయి. చాలా విశిష్టంగా ఉంది. చుట్టూ దట్టమైన అడవి ఉంటుందండి. ఆ అడవి మధ్యలో దే ఈ గణేషుడు ఉంటాడు. అయినా సరే అందరూ భయపడకుండా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. అది ప్రసాదాల కౌంటర్ అండి. అక్కడ కూడా గంటలు కట్టారు చూడండి. అసలు చాలా అద్భుతంగా అనిపించింది. చూసిన కాసేపు అయినా ఉన్న కొద్దిసేపు అయినా సరే చాలా మంచిగా అనిపించింది గణేషుడిని చూడండి. అద్భుతంగా ఉంది కదూ.